కాకినాడ జగన్నాథపురం రవీంద్ర భారతి స్కూల్‌లో వార్షిక వేడుకలు ఆద్యంతం ఆహ్లాద వాతావరణంలో చిన్నారుల కేరింతల మధ్య ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు డిపిఆర్ రత్నకుమారి హాజరై చిన్నారులను అభినందించారు. విద్యారంగం అభివృద్ధిలో చిన్నారులు ప్రాథమిక విద్యలో మూలస్తంభంగా ఉండే జగన్నాథపురం రవీంద్ర భారతి స్కూల్ ఎంతగానో సహకరిస్తోందని వారు తెలిపారు. కాన్వొకేషన్లో విద్యార్థుల నృత్యాలు, పాటలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ ఆకట్టుకున్నాయి. తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో హాజరై తమ పిల్లల ప్రతిభను చూసి ఆనందం వ్యక్తం చేశారు. స్కూల్ ప్రిన్సిపల్ అరుణ్ కుమార్ ముఖ్య అతిథికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పిల్లల భవిష్యత్తు కోసం మరింత నాణ్యతైన విద్య అందించేందుకు కట్టుబడి ఉన్నామని వారు తెలిపారు. ZI Venkatesh, CGM Vasant, AGM B Venkataramalingeswararao, DI Uttam Charan పర్యవేక్షణలో ఈ చిన్నారుల శాస్త్రోత్సవం ఆహుతులను ఎంతగానో అలరించాయి. చిన్నారుల నృత్యాలను చూసి తల్లిదండ్రులు మంత్రముగ్ధులయ్యారు. యాంత్రిక పోటీ ప్రపంచంలో విద్యతో పాటు విజ్ఞానమైన రిపీట్. యాంత్రిక పోటీ ప్రపంచంలో విద్యతో పాటు విజ్ఞానవంతమైన కార్యక్రమాల నిర్వహణతో విద్యార్థుల్లో మానసిక ఉల్లాసం కలిగించే విధంగా చైతన్యవంతమైన స్ఫూర్తిదాయకమైన విద్యా బోధన అందిస్తూ జగన్నాథపురం రవీంద్ర భారతి స్కూలు యాజమాన్యాన్ని అభినందించారు.
మేడం, మేడం, కొద్దిగా వెనక్కి పడిపోతారు.
హలో.
ఈ వేళ ఈ వేళ చలికి వణికిపోతుంటే ఇది కౌగిలి పొదరింటికి పద పద మంది.
ఈ కౌగిలి
పైన మబ్బు ఉరిమింది.
అవి ఏంటంటే ఎందుకు తినడంలే అని ఆలోచిస్తారు. కాకపోతే ఇవి రాకూడదు అంటే మన ఫ్రూట్.
కానీ మరి మీరు యాక్టివిటీస్ చేసేటప్పుడు పేరెంట్స్ చెప్తున్నారా?
డైలీ మేము ఏంటంటే గ్రూప్లోని
ఇవన్నీ జంక్ ఫుడ్లని ఇవి బాగా తింటున్నారు కదా. సో మీరు మంత్లీ మంత్లీ యాక్టివిటీ పెట్టి
చాలా ఇదిగా ఉంటున్నారు. రీసెంట్గా కూడా దానివల్ల ఏంటంటే ఒక చిన్న బాయ్ చనిపోయారని తెలిసింది మాకు. బ్యాడ్ హ్యాబిట్ ఎవ్రీ పేరెంట్ ఇచ్చేది ఏంటంటే ఫస్ట్ వాళ్ళు తిన్నారని cell phone, first cell phone ఎవరు face and angel on the class.
Enjoy your kids convocation and please help the support your hand. Clap for.
ఎలాగా ఎలాగా? Okay sir.
Good evening అండి. మన రవీంద్ర భారతి స్కూల్ జగన్నాథపురం బ్రాంచ్లో కిడ్స్ కాన్వకేషన్ ప్రోగ్రామ్ అనేది అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. దీన్ని యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్ ప్రమోట్ అయ్యే పిల్లల్ని కాన్వకేషన్తో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, ఫస్ట్ క్లాస్ అంటే ప్రీ ప్రైమరీ నుంచి ప్రైమరీకి ప్రమోట్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇది రవీంద్ర భారతి స్కూల్ స్థాపించిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం మనం జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 2024-25 సంవత్సరం పురస్కరించుకుని ఈ కిడ్స్ కాన్వకేషన్ అనేది చేయడం జరిగింది. దీంట్లో మనము ఫ్రూట్స్ థీమ్ తీసుకుని ఈ డెకరేషన్ కానీ, పేరెంట్స్ ఫీడ్బ్యాక్స్ కానీ, మనకి ఈ సంవత్సరం పిల్లలు పాల్గొన్న ప్రోగ్రామ్స్లో వాళ్ళు గెలుపొందిన దానికి సత్కరిస్తూ వాళ్ళకి బహుమతులు కూడా, సర్టిఫికేట్లు కూడా ఇచ్చి వాళ్ళని సత్కరించడం జరిగింది. దీన్ని పిల్లలు అలాగే పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. దీన్ని ఎంతో ఎంజాయ్ చేసి పిల్లలు, పేరెంట్స్ కూడా వింటూ వింటూ మనకి మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అలాగే మన టీచర్స్ దీనికి ఇంత ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్గా సక్సెస్ అవ్వడానికి మెయిన్ కారణం మా తోటి స్టాఫ్, అలాగే మా నాన్ టీచింగ్ స్టాఫ్, వీళ్ళంతా కూడా కలిసికట్టుగా పనిచేయడం వల్ల మాకు ఈ ప్రోగ్రామ్ అనేది ఇంత సక్సెస్ జరిగింది. ఎప్పుడు టీం వర్క్ అనేది ఫస్ట్ ఉంటుంది. ఆ టీం వర్కే ఈరోజు ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం. ఈ ప్రోగ్రామ్ని ఈ విధంగా డిజైన్ చేసిన అకాడమిక్ డైరెక్టర్ నిర్మలావాణి మేడం, అలాగే మా చైర్మన్ మణిసుబ్రహ్మణ్యం గారికి, అలాగే మా జోనల్ ఇన్ఛార్జ్ జెడ్ఐ వెంకటేష్ గారికి, సీజీఎం వసంత మేడంకి, జీఎం రమ్య మేడంకి, హై స్కూల్ కోఆర్డినేటర్ సుధాలత మేడంకి మా రవీంద్ర భారతి స్కూల్ జగన్నాథపురం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ పేరు చెప్పండి.
నేను కాకినాడ డివిజన్ ఏజీఎంగా చేస్తున్నాను. నా పేరు వి వెంకటేష్.